మిత్రులు చెప్పినట్లు సుమారు 26 కోట్ల రూపాయలతో గర్ల్స్ హాస్టల్ని ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటో మీకు తెలియంది కాదు. ప్రజా ప్రభుత్వం కావాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కోరిక మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం వచ్చి 20 నెలలు అవుతుంది. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తూ ఆనాటి ప్రభుత్వం ఏవైతే గొప్పలు చెప్పుకున్నా వైద్య కళాశాలలు మేము నిర్మించామని చెప్పిన ఆ కళాశాలల పరిస్థితులు 2 సంవత్సరాల దగ్గర కావస్తున్నా ఆనాడు వారు మొదలుపెట్టిన పరిస్థితి ఈనాడు ఎలా ఉందో మనకు తెలియంది కాదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఫైనాన్షియల్గా సహకరించకపోయినా ఏది ఏమైనా అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలా ఈ ప్రభుత్వం చేస్తున్న దాంట్లో భాగంగా వైద్యానికి కావాల్సిన, ముఖ్యంగా వైద్యం కావాలంటే డాక్టర్స్ కావాలి, డాక్టర్స్ కావాలంటే డాక్టర్స్కి సంబంధించిన మెడికల్ కాలేజీలని మరింత స్ట్రెంగ్తన్ చేస్తూ అదేవిధంగా ఆ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇప్పుడే చెప్పారు మెడికోస్ వాళ్ళకున్న సమస్యలు. డెఫినెట్గా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీని మీద దామన్నతో కన్సల్ట్ అఫీషియల్స్తో రివ్యూ చేయటం జరిగింది. రాబోయే ఈ 6 మంత్స్లో మీ షెడ్యూలు, మీ రూట్ మ్యాప్ ఏంటో చెప్పాలి. ఏ మంత్లో ఎక్కడ కాలేజీలు, ఎక్కడ హాస్టల్స్ ఓపెనింగ్ పెడుతున్నాం, ఫైనాన్షియల్గా ఆ ఇన్స్టిట్యూషన్స్కి రిక్వైర్మెంట్ ఫైనాన్షియల్ ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఇవన్నీ కూడా రాబోయే కపుల్ ఆఫ్ డేస్లో ఇవ్వాలి అని దామన్నతో వాళ్ళ టైం టీముతో చెప్పడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలకి, మెడికల్ స్టూడెంట్స్కి భవిష్యత్తులో ఏ ఇబ్బంది రాకుండా విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దానికి పెద్దపీట వేసే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇంతకుముందే విత్ ఇన్ the స్టేట్లో ఉన్న students, out of the state students కూడా వారి వారి ప్రాబ్లమ్స్ ఇక్కడ చెప్పడం జరిగింది. తప్పకుండా దామన్న వాటి మీద స్పెషల్ ఫోకస్ పెట్టి మీ సమస్యలని as early as possible as best solve చేస్తారని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటూ, ఇక ఇక్కడికి వచ్చింది మా రైతన్నలు ఉన్నారు. రైతన్నలు ఈనాడు ఏదో యూరియా ఒక పెద్ద సమస్యగా, యూరియాని ఒక పెద్ద సమస్యగా ఆనాడు పరిపాలించిన ఆనాటి పెద్దలు ఏది పొద్దుపోక యూరియాని ఒక పెద్ద కార్యక్రమంగా చూపిస్తున్నారు. ఒకటి నిజం, వచ్చేటప్పుడు నేను చూశాను, ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరింత క్లారిటీ ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని పదే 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 రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు యూరియాని గురించి అనేక పర్యాయాలు దాని గురించి వారికి అభ్యర్థించడం జరిగింది. అయినా కొంతవరకు ఇవ్వగలిగారు. ఇచ్చిన దాన్ని కూడా ప్రాపర్గా ఈ ప్రభుత్వం ఈరోజే ఇంతకుముందే వేం నరేంద్ర రెడ్డి గారు చెప్తున్నారు, ఏదైతే ఈ మహబూబాబాద్ జిల్లాకి ఈ 1-2 డేస్లో సుమారు 1800 టన్నుల యూరియాని ఇక్కడికి వస్తుందని చెప్పారు. దాన్ని కూడా ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుద్ది ఈ రాబోయే 10-15 రోజుల్లో. ఒక్క మహబూబాబాద్ జిల్లానే కాదు, రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ అవసరానికి తగ్గట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వము యూరియాని కూడా సప్లై చేసే దాంట్లో వెనకడుగు వేయదు. 4-5 తారీఖుల్లో మరొక్కసారి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కేబినెట్ మంత్రులు కొంత బృందం వెళ్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తప్పకుండా రాష్ట్రానికి రావాల్సిన యూరియాని ఇప్పటి వరకు ఇవ్వలేదు, దాంతో పాటు అదనంగా యూరియాని తెచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వ పక్షాన మేమందరం కూడా తీసుకోవడం జరుగుద్దని. ఎందుకంటే ఇది సందర్భం కాపైనా రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు చూస్తున్నారు. యూరియాని ఆనాటి 10 సంవత్సరాల్లో పరిపాలించిన ప్రబుద్ధులు అదొక పెద్ద ఆయుధంగా చిత్రీకరించి అదొక పెద్ద సమస్యగా రైతన్నలను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఆ పాయింట్ని అడ్రస్ చేయాలి కాబట్టి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం మాటిస్తే వెనక్కి పోదు అన్నట్లు రైతన్నలకు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తుంది. అదే రకంగా వైద్య ఆరోగ్య శాఖ కూడా ఒక అద్భుతమైన మా సహచర మంత్రివర్యులు దామన్న ఇవ్వటం, ఆ శాఖలో అనేక ప్రక్షాళనలు ఇప్పుడే వచ్చేటప్పుడు కారులో డిస్కస్ చేసుకుంటూ వచ్చాం. పోస్టింగ్లు కానీ, కొత్త రిక్రూట్మెంట్లు కానీ, ప్రమోషన్స్ కానీ పారదర్శకంగా గ్రామ స్థాయిలో ఉండే హాస్పిటల్ దగ్గర నుంచి హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండే జిల్లా హాస్పిటల్స్ వరకు ఎక్కడా ఫ్యాకల్టీ ఫెసిలిటీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా డాక్టర్ గారు అంటేనే, డాక్టర్ అంటేనే ఒక గాడ్, ఆ గాడులా చూసే డాక్టర్కి అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ కావలసిన ఫుల్ టీముని, ఫ్యాకల్టీని కూడా ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ శాఖ మంత్రివర్యులు దామన్న ఇప్పటికే చూస్తున్నారు. భవిష్యత్తులో మరింత వాటిని పూర్తి చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు మురళన్నకి మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.